నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. మన మిద్దె తోటలోనూ వేయకుండానే ఉచితంగా వచ్చే ఆకుకూర గురించి చెప్తాను. అదేంటంటే గంగవాయిల కూర అండి. గంగవాయిల కూర గురించి ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. చూసారా, గ్రో బ్యాగ్లో నేను పసుపు వేశాను కదా, పసుపు దుంపలు నాటాను. ఈ పసుపు దుంపలు నాటినప్పుడు మట్టి వేస్తాం కదా, ఈ మట్టిలో ఈ విత్తనాలు మనకి తెలియకుండానే మొలకెత్తాయండి. మనం వేయక్కర్లేదు, మొక్కలు వేయక్కర్లా. ఈ తోటకూర, గంగవాయిల కూర ఇట్లా మొలకెత్తిని నాకు పసుపు వేసాను, దీంట్లో మదర్ బల్బ్స్ వేసాను ఈ థర్మకోల్ డబ్బాలో. చూసారా తోటకూర, గంగవాయిల కూర ఎంత బాగా వచ్చిందో. అలాగే బకెట్లో కూడా నేను పసుపు వేసానండి, ఈ గ్రో బ్యాగ్లో కూడా వేసాను. చాలా బాగా నాకు తోటకూర, గంగవాయిల కూర వచ్చినాయి. అంటే పసుపు ఇంకా మనకి మొలకలు రావడానికి టైం ఉంది కదా, ఈ పసుపు దుంపలు కనపడుతున్నాయండి. అయితే ఈ టైం ఉన్నది కాబట్టి ఈ టైంలో మనకి ఈ ఆకుకూర వస్తుంది. మనం ఈ ఆకుకూర తీసేసుకుంటే తర్వాత మనకి మళ్ళీ పసుపు మళ్ళీ మొలకలు కనిపిస్తాయి. అప్పటి వరకు ఎందుకని నేను ఈ ఆకుకూరలు ఉంచాను. ఈ ఆకుకూరలు మనం విత్తనం వేయకుండానే మనకు వస్తున్నాయి కాబట్టి మనం హార్వెస్ట్ చేసుకుని మనం వండుకోవచ్చు. నేను తర్వాత ఈ మొక్కలన్నీ వేర్లతో సహా తీసేస్తాను. అప్పుడు పసుపు దుంపలు మొలకలు కనిపిస్తాయి మనకి, అప్పుడు అవి పెరుగుతాయి.
ఎక్కువసేపు తీయండి, వాయిస్
చూసారు కదా, మొన్న తోటకూర బాగా వచ్చిందని తీసానండి. ఆ తోటకూర తీయగానే వెంటనే గంగవాయిల కూర మంచిగా ఎదుగుతుంది. ఈ విధంగా పసుపు వేసిన ఈ థర్మకోల్ డబ్బాల్లో, తర్వాత కంటైనర్లు అన్నింటిలో కూడా చాలా బాగా తోటకూర, గంగవాయిల కూర వరుస ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయండి. తోటకూర తీసిన వెంటనే ఈ గంగవాయిల కూర చూడండి ఎంత పెద్ద ఆకుతో వచ్చిందో. బలం ఎక్కువ తీసుకుంటుంది, మట్టిలో బలం అంతా తీసుకోవచ్చు. కానీ పసుపు పెరగడానికి ఇంకా టైం ఉంది కదా, ట్వంటీ డేస్ టైం ఉంది. ఈలోగా నేను ఎందుకని చెప్పి ఉంచాను. ఎంత బాగా ఎదిగిందో చూడండి. ఈ తోటకూర, గంగవాయిల కూర కూడా మనం విత్తనం వేయకుండానే వస్తుంది కాబట్టి మనం ఇలా పెంచుకోవచ్చు.
ఇలా కోస్తున్నట్టు కూడా తీయండి.
ఈ విధంగా ప్రతి కంటైనర్లో పెరుగుతుంది గంగవాయిల కూర. ఇప్పుడు నేను ఇదంతా తీసేద్దామని చెప్పి నేను వేర్లతో సహా తీసేద్దాం అన్ని కంటైనర్లోని తీసేస్తున్నానండి. చాలా ఎక్కువ చాలా ఎక్కువ మోతాదులో వచ్చింది. అయినా సరే తీసేసి కాస్త జాగ్రత్త చేసుకుంటే మనం తర్వాత కూర వండుకోవచ్చు, ఎన్ని రకాలుగానన్నా వండుకోవచ్చు ఈ గంగవాయిల కూరతో.
తీయండి. ఇలా కట్ చేస్తాను.
చాలా మంచి బలవర్ధకమైన ఆకుకూర అండి ఇది. ఇది మనం తేలిగ్గా తీసి పడేయకూడదు ఈ ఆకుకూరని. ఈ ఆకుకూరలో చాలా చాలా పోషకాలు ఉంటాయి.
చూడండి.
అందువలన మనం ఈ ఆకుకూరని మనం జాగ్రత్త చేసుకుని మనం వండుకోవచ్చు. ఈ ఆకంతా ఒలిచేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటే తర్వాత ఎన్ని రోజులకైనా ఉంటుంది, ఇరవై రోజుల పైన ఉంటుందండి. అందువల్ల నేను ఈ ఆకంతా నేను మొత్తం ఈ కొమ్మల వేరుతో సహా తీసేస్తున్నాను. చూసారుగా మొత్తం నేను కోసుకొచ్చానండి. చాలా ఎక్కువ వచ్చింది ఇది, ఇంత ఎక్కువ వచ్చింది. దీన్ని ఇప్పుడు ఆకులన్నీ దూసేసుకుని చక్కగా నీట్గాను, చాలా టైం పడుతుంది అయినా సరే ఇదంతా తీసేసుకుని నేను నేను జాగ్రత్త చేసుకుంటాను. అయితే ఇది కూర, తోటకూరని గంగవాయిల కూర కలిపి వండుదామని ఈరోజు కోసాను. ఆ వండగా మిగిలింది మళ్ళీ కంటైనర్ మన ఫ్రిడ్జ్లో పెట్టి సేవ్ చేసుకుంటే మనం ఎన్ని కూరల కన్నా వండుకోవచ్చు. ఇది పప్పులో వేసి వండుకోవచ్చు, తర్వాత టమాటా వేసి మామూలుగా గంగవాయిల కూర టమాటా కూడా వేసి వండుకోవచ్చు. ఇలాగా కందిపప్పులో వేస్తాను నేను, తర్వాత పెసరపప్పులో, ఇట్లాగా ఎన్ని రకాలుగా వేసుకోవచ్చండి. దీనికి చాలా పోషకాలు గల మొక్క ఇది, అందువల్ల నేను ఆ విధంగా చేస్తాను. ఈ గంగవాయిల కూరలో చాలా రకమైన పోషక విలువలు ఉంటాయండి. అవి ఏంటంటే మనకి సోడియం, పొటాషియం, తర్వాత పిండి పదార్థాలు ఎక్కువ ఉంటాయండి. మాంసకృతులు కూడా ఉంటాయి. ఈ విధంగా అన్ని రకాల ప్రోటీన్స్ ఉంటాయి. అంతేకాక విటమిన్స్ కూడా ఉంటాయండి. అవి ఏంటంటే ఇంత ఆకు ఉంది, ఈ ఆకంతా ఈ ఆకంతా దూషించాను కదా, ఈ ఆకులో ఏంటంటే ఉంటాయంటే విటమిన్ సి ఉంటుందండి. విటమిన్ సి ఉంటుంది. తర్వాత రిచ్గా ఐరన్ ఉంటుందండి, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాక విటమిన్ బి సిక్స్ ఉంటుందండి. తర్వాత మెగ్నీషియము, కాల్షియము అట్లాగా చాలా ఉంటాయండి. అయితే దీంట్లో కొవ్వు పదార్థాలు చాలా చాలా తక్కువ మోతాదులో ఉంటాయి. కాబట్టి మనం ఇది ఈ ఆకుకూరని మంచిగా ఉపయోగించుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. తర్వాత మన ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుందండి ఈ ఆకుకూర. పిల్లలకేంటి పెద్దలకేంటి ప్రతి ఒక్కరూ ఈ ఆకుకూర తినచ్చండి. ఇటువంటి ఆకుకూరని మన ఇన్ని పోషక విలువ కలిగిన ఆకుకూరని మనం తినడం వలన మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. తర్వాత చెప్పాను కదండి, పిల్లలకి పెద్దలకి అందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ వాళ్ళ మిద్దె తోటలో ఇది ఉంచుకోండి. ఎందుకంటే ఇది తేలిగ్గా తీసి పడేయకండి. ఇది ఇంత మంచి ఆకుకూరని అందరూ అందరూ ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఆకుకూర వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూసారు కదా. ఇంత మంచిగా ఉన్న ఆకుకూరని నేనైతే వదిలిపెట్టనండి. ఎందుకంటే ఇవన్నీ సేవ్ దాచుకొని మరీ నేను ఎక్కువ రోజులు అట్లాగా పప్పులో అట్లా కూరలోగా వండుకొని వాడుకుంటున్నాను. ఈ గంగవాయిల కూర అందరూ మిద్దె తోటదారులు అంటే వంటి కిందన పెరటి తోటలో పెంచుకోవడం దానికి అదే వస్తుంది. కాబట్టి దీన్ని తేలిగ్గా తీసి పడేయకండి. ప్రతి ఒక్కరూ పెంచుకోవాలనే ఉద్దేశంతో వా తిని ఆరోగ్యాన్ని పొందాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.